అన్న నమస్తే, ఏం పేరే?
ఇదునూరి ప్రసాద్ అన్న మాది
అన్న ఇక్కడ ఇక్కడే అన్న తొర్రూరు లోకల్ అన్న.
తొర్రూరు లోకల్, గుర్తూరు.
ఇప్పుడు ప్రస్తుతం ఏమైందంటే త్వరలో జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధానంగా నాలుగు పార్టీలు నిలబడుతున్నాయి కదా, కాంగ్రెసు, బీజేపీ, బీఎస్పీ, బీఆర్ఎస్ పోటీలు ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయి కదన్న. వీరి మధ్య ఎవరి మధ్య పోటీ ఉంటుందన్న?
బీఎస్పీ కాంగ్రెస్ మధ్యలోనే పోటీ ఉంటుందని అనుకుంటున్నా.
ఎందుకన్నా?
అంటే బీఎస్పీ అనేది ఇప్పుడు ఉన్నటువంటి నాలుగు అభ్యర్థులలో బీఎస్పీ క్యాండిడేటే ఒక నీట్గా, ఒక విద్యావంతురాలు, ఒక పదవి నుంచి దాని పదవి నుంచి రాజీనామా చేసి పార్టీలోకి రావడం జరిగింది. అలాగే అణగారిన వర్గాల నుంచి ఆ అభ్యర్థి ఈ పోటీ రావడం నిలబడుతుంది కాబట్టి ఖచ్చితంగా బీఎస్పీ నుంచే మంచి గట్టి పోటీ ఉంటుందని మేము అనుకుంటున్నాం.
గతంలో బీఎస్పీ అభ్యర్థి ఏమైనా సేవా కార్యక్రమాలు చేసిందన్న?
చేసిందండి. ఆమె టీచర్గా, విద్యావంతురాలుగా ఎంతోమంది విద్యార్థులకి మంచి భవిష్యత్తునిచ్చింది. అలాగే ఎర్రబెల్లి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కూడా విద్యార్థులకు కోచింగ్ సెంటర్లలో కూడా ఉన్నతమైన శిఖరాలకు ఆమె తీసుకుపోయే విధంగా మంచి సేవా కార్యక్రమం చేయడం జరిగింది.
అంటే బీజేపీ బీఆర్ఎస్ పరిస్థితి అన్న?
ఇప్పుడు బీజేపీ అనేది ఈరోజు భారతదేశంలో భారత రాజ్యాంగాన్ని అలాగే ఎస్సీ ఎస్టీ బీసీలకు హక్కులను తీసేసేటువంటి కార్యక్రమం బీజేపీ చేస్తున్నది. కాబట్టి బీజేపీకి ఈ ఎస్సీ ఎస్టీ బీసీలు అసలు ఓటు వేయొద్దు, ఆ పార్టీని ఈ దేశం నుంచే వెళ్ళగొట్టాల్సిన అవసరం ఉన్నది. అలాగే కాంగ్రెస్ అంటే ఈరోజు ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి వ్యక్తులకి ఈరోజు మళ్ళీ ఆ దొరలకు తొత్తులుగా ఉన్నటువంటి వ్యక్తులకు మాత్రమే కాంగ్రెస్ టికెట్ ఇస్తూ, ఆ బానిసలకు మాత్రమే ఆ పార్టీ ఒక టికెట్లు ఇస్తూ ఆ పార్టీ నిలబడుతుంది. కాబట్టి కడియం కావ్య అనే వ్యక్తి ఈరోజు ఎంపీ అభ్యర్థికి ఆమె అర్హురాలు కాదు. ఖచ్చితంగా బీఎస్పీ మాత్రమే ఈరోజు తెలంగాణలో అలాగే భారతదేశంలో ఈ ఎస్సీ ఎస్టీ బీసీలకు ఒక అధికారిక అధికారికం ఇవ్వాలి అధికారం ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఓకే అన్న, మంచిది, thank you.
Thank you.